నమస్తే అండి, నేను రాఘవేందర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ ఆదిబట్ల. గత ఒక నెల రోజులుగా శ్రీ గౌరవనీయులు రాచకొండ సిపి గారు శ్రీ సుధీర్ బాబు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ముఖ్యంగా నార్కోటిక్స్ కేసుల నుంచి, గాంజా నుంచి, గాంజా మహమ్మారి నుంచి పబ్లిక్కి కానీ, స్టూడెంట్స్కి కానీ, ఎంప్లాయీస్కి కానీ చాలా ఇబ్బందికరంగా అవుతున్న వాతావరణంలో ఒక రాచకొండలో ఒక ఇనిషియేటివ్ ద్వారా సపరేట్గా ఎస్ఓటి, టాస్క్ ఫోర్స్ మరియు లోకల్ పోలీసు యొక్క అనుసంధానంతో ఈ నా నార్కోటిక్స్ పైన ఒక ఉక్కు ఉక్కుపాదం మోపే విధంగా ఇక్కడ సపరేట్గా ఇనిషియేటివ్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రీసెంట్గా మా ఎస్ఓటి డీసీపీ గారు శ్రీ మురళీధర్ గారు మరియు ఎస్ఓటి సిఐ గారు సైదాబాబు గారు మరియు మా డీసీపీ మహేశ్వరం గారు శ్రీమతి సునీతారెడ్డి గారు, ఏసీపీ ఇబ్రహీంపట్నం రాజు గారు, వీరి ఇనిషియేటివ్ నుంచి సపరేట్గా రెండు బృందాలుగా ఒక టీం అనేది ఫామ్ చేయడం జరిగింది. మాకు నిన్న ఆఫ్టర్నూన్ టైంలో సుమారు రెండు గంటల ఒకటిన్నర నుంచి రెండు గంటల ప్రాంతంలో ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. హ్యాష్ ఆయిల్, ఈ గాంజా ప్రేరేపితమైన ఒక లిక్విడ్కి సంబంధించిన నార్కోటిక్ డ్రగ్ అనేది ఇక్కడ ఆదిబట్ల టీసీఎస్ మరియు చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజీలని టార్గెట్ చేస్తూ ఇక్కడ విక్రయించాలనే ఉద్దేశంతో వైజాగ్ మరియు చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఒక హ్యాష్ ఆయిల్ని కలెక్ట్ చేసుకుంటూ అవన్నీ కూడా హైదరాబాద్, మాదాపూర్, ఆదిబట్ల, ఆదిబట్ల చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు మరియు సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉన్న ఉద్యోగులను టార్గెట్ చేసుకుంటూ ఈ మారక ద్రవ్యాలని విక్రయించాలనే ఉద్దేశంతో వస్తున్నారనే ఇన్ఫర్మేషన్ తోటి మేము దాన్ని ముందస్తు చర్యగా మా డీసీపీ మహేశ్వరం శ్రీమతి సునీతారెడ్డి గారి పర్యవేక్షణలో రెండు బృందాలుగా మారి ఇటీ ఇటీ నార్కోటిక్స్కి సంబంధించిన కేసు ఎలా అయినా సాధన ఛేదించాలనే ఉద్దేశంతో రెండు బృందాలుగా ఏర్పడి ఇవన్నీ కూడా నార్కోటిక్స్ సబ్స్టెన్సెస్ యాక్ట్కి సంబంధించిన అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటూ పంచుల సహకారాలతో, ఎఫ్ఎస్ఎల్ టీమ్ తోటి మరియు క్రూజ్ టీమ్ సహకారాలతో ఇవన్నీ కూడా ఇనిషియేటివ్ తదితర చర్యలు తీసుకొని ఇవన్నీ కూడా మేము టీసీఎస్ కంపెనీ దగ్గర మాటు వేసి ఉండగా సుమారు సాయంత్రం ఐదు గంటల క్రమంలో ఒక ముగ్గురు వ్యక్తులు తచ్చాడుతూ అక్కడ అనుమానాస్పదంగా కనిపించారు. మేము అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటూ వీరిని ముగ్గురిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఇటు కస్టడీలోకి తీసుకున్న తర్వాత వాళ్ళు తలుపురెడ్డి సుధీర్ సన్ ఆఫ్ రమణ, ఇతను వచ్చేసి విశాఖపట్నానికి సంబంధించిన వాడు. తలుపురెడ్డి డేమల్లు సన్ ఆఫ్ చిన్నరమణ, ఇతను విశాఖపట్నానికి సంబంధించిన అతను. కేశం శెట్టి శంకర్రావు అలియా శంకర్ సన్ ఆఫ్ రమణ, అతను వచ్చేసి రవికమతం మండల్ విశాఖపట్నంకి సంబంధించిన వాళ్ళు. వీరి ముగ్గురు దగ్గర నుంచి మేము హ్యాష్ ఆయిల్ సుమారు త్రీ పాయింట్ ఎయిట్ కేజీస్, ఇవి యాక్చువల్గా లిక్విడ్ రూపంలో ఉన్నది, మనకు ఒక ద్రవం రూపంగా మనము వీళ్ళు ఒక బాక్స్లో పెట్టేసి వీళ్ళన్నీ కూడా విక్రయించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా టీసీఎస్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తూ వాళ్ళకు ఈ గాంజా అనే రిలేటెడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డ్రగ్స్ కానీ ఇంతకుముందు కూడా వీళ్ళు ఎన్నో సందర్భంలో ఇక్కడికి వచ్చి ముఖ్యంగా కాలేజీలు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీలు వీటన్నింటిని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళకు విక్రయించాలనే ఉద్దేశంతో పలుమార్లు వచ్చినట్టున్న సందర్భంలో ఈ విచారణలో తేలింది. ఇటు విచారణలో భాగంగా వీరి దగ్గర నుంచి ఒక మూడు ఫోన్లు మరియు సుమారు ముప్పై లక్షల వర్త్ హ్యాష్ ఆయిల్ని మేము రికవరీ చేయడం జరిగింది. ఇటు విచారణలో చేసినంటే వీళ్ళందరూ విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినవారుగా మరియు సుధీర్, డేమల్లు వీళ్ళు ఒకటే ఊరికి గ్రామస్తులుగా మరియు సోదరులుగా మరియు ఫ్రెండ్స్గా తెలుస్తూ ఉంది. వీరికి శంకర్రావు అనే మిత్రుడు కూడా ఉండి వీళ్ళందరూ కూడా అక్కడ విశాఖపట్నం చుట్టుపక్కలలో ఉన్న ఆ గాంజా రిలేటెడ్ ఎక్విప్మెంట్ని ఇవన్నీ కూడా అక్కడ ప్యాక్ చేసి తక్కువ ధరకు తీసుకుని ఇక్కడ అధిక మొత్తంలో ఎక్కువ స్టూడెంట్స్ని మరియు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ముఖ్యంగా పబ్ కల్చర్ ఎన్విరాన్మెంట్లో అలవాటు పడిన వాళ్ళకి విక్రయించి సొసైటీలో ఒక బ్యాడ్ ఇంపాక్ట్ చేసేటట్టుగా మనీ లా మనీ సంపాదించేదే టార్గెట్గా సొసైటీ గురించి ఏమాత్రం అవగాహన లేకుండా విక్రయించు యువత పట్ల ఎంతో చెడు సద్మార్గం పోయేటట్టుగా వీళ్ళు ప్లాన్ హ్యాచప్ చేసి వీళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఈ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళని పట్టుకోవడం వల్ల వీరందరికీ కూడా శ్రీనివాస్ అలియాస్ తేజ చౌదరి అలియాస్ బన్నీ అనే వ్యక్తి కూడా వీళ్ళకు సహకరించారని చెప్పేసి తెలుస్తుంది. అతని రోల్ అనేది చాలా కీలకంగా ఉంది.
Sorry ass D J.